Side side side. Sir ready sir. Okay sir.
Bhashyam Narasimha Naidu గారిని విద్యా committee chairman.
Sir ready sir. Sir okay sir. Okay sir. Sir ready sir. Okay sir. Sir ready ready sir. Sir sir ready sir. Okay sir. Okay.
ఇంత వానలో కూడా మా సార్ మీటింగ్ చూడండి ఫ్రెండ్స్.
అరవద్దు, నిదానంగా మాట్లాడాలి.
వాన మా సార్.
శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారిని మాట్లాడారు.
కూడా మళ్ళీ ఒకసారి అన్ని రాసుకొని మీరు గ్రామ సభలో పెట్టుంటారు. పంచాయతీ సమస్యలు ఆయన దగ్గర ఉన్నాయి. అవి కాకుండా కూడా ఇంకా ఏదైనా హై ప్రయారిటీలో ఉండే చేసుకోవాలి. ఇప్పుడే చెప్తా ఉన్నాను, ఇంతకు ముందు కూడా నా దృష్టిలో ఉండేది, దానికి ఆల్రెడీ ఎస్టిమేట్స్ కూడా రెడీ చేస్తున్నాము. అలాగే మండల నాయకత్వం కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఇంకొక పంచాయతీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెత్తనం చేయడానికి లేదు, ఎవరు పంచాయతీ వాళ్ళు చేసుకోవాలి. అదేవిధంగా నాయకుల మధ్య కూడా ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం రాళ్లపాడు లాంటి రిజర్వాయర్ కూడా మనం ఉదయగిరి నియోజకవర్గంలో మనం కట్టుకోలేకపోయాం. సోమశిల నీళ్లు, ఒక గ్లాసు నీళ్లు సోమశిల నీళ్లు తాగే పరిస్థితి కూడా మనకు లేదు చాలా చోట్ల. వెరీ ఏదో కొన్ని చెరువులు ఒకటి రెండు కొన్ని చెరువులు అక్కడ.
ఇది అది సబ్ డివిజన్ చేసుకొని చేయాలంటే సబ్ డివిజన్ చేయాలంటే సర్వేయర్ గారికి డబ్బులు కట్టాను. విత్ ఇన్ విఆర్ఓ సర్వేయర్ కూడా అడిగి విఆర్ఓ సిగ్నేచర్ అడిగితే పెంచలే ఆ రోజు ఛార్జ్ చేసుకున్నారంట పెంచలే గారు. తీసుకుంటే ఆయన ఏమన్నారు, నాకు ఎంఆర్ఓ అర్జీ పెట్టన్నాను, పెట్టాను, రిజెక్ట్ కొట్టారు. దేన్ని రిజెక్ట్ కొట్టారు? రీజనింగ్ రీజన్ లేకుండా ఎందుకు రిజెక్ట్ కొట్టారు నాగరాజుని అడిగితే నాకు తెలుసా నాకు అదేందో దాంట్లో పడింది మేము చేయలేమన్నారు. దేనికి రీజన్ అది తెలియదు.
పని చేయమ్మా నువ్వు నీ నువ్వు నిమిషం రాస్తావు కాబట్టి నువ్వు వాట్సాప్లో రాసి మెసేజ్ పెట్టు. నేను మెసేజ్ పెట్టి అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను వర్క్. అసలు ఏం జరుగుతుంది మొత్తం ఎంక్వైరీ చేసి నీకు update.
Plus one one two survey నెంబర్లో రిమైనింగ్ అందరికీ మాదిగపాలెంలో ప్రతి ఒక్కరికి ఫ్లాట్ లెక్కన ఫార్టీ పర్సెంట్ పర్మిషన్ దానిలో పోయి దారి మెయిన్ దారిలో నుంచి దారులు వేస్తాం. నేను టూ ఫోర్ టైమ్స్ అడిగాను, విఆర్ఓ విఆర్ఓని అడిగాను, ఎంఆర్ఓ అర్జీ పెట్టొచ్చాను, సచివాలయం సెక్రటరీ
దారి ఇది వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు,
ఆ దారి కోసము ఉంది సార్.
పొలాల నుంచి దారికా? ఇప్పుడు ఈ మిగతా మండలాలు కూడా కలిగిరి ఉదయగిరి మండలం కాకుండా మిగతా మండలాలన్నీ పలానోళ్ళు పనిచేస్తున్నారని చెప్పే హక్కు ఉంది, పలానోళ్ళు పనిచేయడం లేదని చెప్పే హక్కు కూడా మీకుంది. ఎక్కడ కూడా అరమరికలు లేకుండా ఈ పంచాయతీ మీద నేను.